యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దయచేసి వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు వచ్చి దీవించబడుతున్నారు, స్వస్థత విడుదల పొందుతున్నారు. రేపు ఆదివారం మీరు కూడా రండి, కుటుంబాలతో రండి. దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు, గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచనం. నేను నిన్ను మరిచిపోజాలను. I will not forget you. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు. నేను నిన్ను మరిచిపోజాలను. దేని బిడ్డలారా, ఈరోజు మనం ఎదుర్కొన్న కష్టాలు, నిందలు, అవమానాలు, కన్నీళ్లు, వేదన, దుఃఖం, వీటన్నిటిలో కొన్నిసార్లు నువ్వు నలిగిపోతున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు అనుకుంటావు, ప్రభు నన్ను మర్చిపోయాడేమో, నన్ను విడిచిపెట్టాడేమో, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు అనే ప్రశ్న నీలో ఉంటాయి. ప్రభు అందుకే నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను. ఒకవేళ ఈ లోకంలో ఎవరైనా నిన్ను మర్చిపోవచ్చు, కానీ యేసు నిన్ను మర్చిపోడు. దేవుని బిడ్డలారా, ఎంత నిందలైనా అవమానాలు నీతోనే ఉంటాడు. షద్రక్ మేషక్ అబేద్నెగోలతో బయట ఉన్నప్పుడు అందరూ ఉన్నారు, కానీ అగ్నికుండంలో ఎవ్వరు లేరు. యేసు వారితో నడుస్తున్నాడు. యోసేపు ఈ లోకంలో బయట ఉన్నప్పుడు అందరూ తిరుగుతున్నారు, కానీ ఆ గోతులు పడేసినప్పుడు ఒంటరిగా ఉన్నాడు. కానీ యేసు ఆయనతో ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒంటరిని అనుకుంటున్నావా, ఎవరు లేరనుకుంటున్నావా? భయపడొద్దు, నేను నిన్ను మర్చిపోజాలని అంటున్నాడు. దానియేలు ఆ రాత్రంతా సింహాల బోన్లో ఉన్నప్పుడు దేవుడు దానియేలుతో ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఉన్నాడు. నువ్వు ఒంటరి కాదు దేవుని బిడ్డ. నిన్ను మర్చిపోయే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. డబ్బుంటే, బంగారం ఉంటే, ఆస్తులుంటే అందరూ నీకు బంధువులే, స్నేహితులే. కానీ ఏమీ లేనప్పుడు నువ్వెవరో నాకు తెలియదు అంటారు. ఏమీ లేనప్పుడు నువ్వెవరికి అర్థం కావు. కానీ యేసు అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ దేవునిని ప్రేమిస్తున్నాడు దేవుని బిడ్డ. నీ జీవితంలో గొప్ప కార్యం చేయాలని నేను అరచేతుల్లో ఆయన చిక్కుకున్నాడు. మర్చిపోయే దేవుడు కాదు. బంధువులు విడిచిపెట్టారా, స్నేహితులు విడిచిపెట్టారా, ఒంటరిగా ఉన్నావా, విసిగిపోయావా, కొన్నిసార్లు ఏంటి నా జీవితం, ఎందుకు నేను ఇలా ఉన్నాను, నాకు ఎవరు లేరని బాధపడుతున్నావా? భయపడొద్దు. ఎవరు ఉన్నా లేకపోయినా యేసు మీతో ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నేను మిమ్ములను మర్చిపోజాలను. శ్రమలు, కష్టాలు, కన్నీళ్ళు, కలకాలు నీతో ఉండవు. నీకు సంతోషం ఇవ్వబోతున్నాడు, ఆనందం ఇవ్వబోతున్నాడు. నీ దుఃఖదినాలు సమాప్తం కాబోతున్నాయి. ఆశీర్వాదం, దీవెన, స్వస్థత, విడుదల నీ జీవితంలో నువ్వు చూడబోతూ ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, నేను నిన్ను మర్చిపోజాలన్న ప్రభు, ఎవరు విడిచిపెట్టినా విడిచిపెట్టే దేవుడు కాదు కనుక నీకు స్తోత్రం. గొప్ప కార్యాలు చేయండి, ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించి నీ మహిమతో నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు మీతో మాట్లాడాడు. ఎవరైనా నిన్ను మర్చిపోవచ్చు, కానీ దేవుడు నిన్ను మర్చిపోడు. మరువని, విడువని, ఎడబాయని దేవుడు నీవు నమ్ముకుంటున్న యేసయ్య నీతో ఉండబోతున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కలిగిన సమస్తాన్ని అత్యధికంగా ఆశీర్వదించబోతున్నాడు. ఈ రోజంతా కూడా దేవుని కృప నీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. God bless you.